ఇంజక్షన్ వికటించి బాలుడు మృతి చెందిన సంఘటన khammam జిల్లా కొనిజర్ల మండలం సింగరాయపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోని అలీపురం గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన చిర్రసాయి అనే బాబుకు ఉదయం జ్వరం రాగా స్థానిక ఆర్ఎంపీ బెల్లంకొండ రామారావు ఇంజెక్షన్ చేశాడు. మరలా సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఇంజెక్షన్ చేశాడు. ఈ ప్రాంతంలో మరోసారి బాలుడికి పరిశీలించి వైద్యుడు జ్వరం రాగా అర్జెంటుగా కెనాల్ పెట్టి ఇంజెక్షన్ సెలాన్ పెట్టి సెలాన్ పెట్టి ఇంజెక్షన్ పెట్టి మూడు రోజులు చేయాలని సూచించాడు. అయితే బాలుడు తల్లి ఇంజెక్షన్ టాబ్లెట్ ఇవ్వండి, రేపు కొనిజర్ల లేదా khammam గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్తామని చెప్పినట్లు తెలుస్తోంది. వెంటనే బాబు వాంతులు చేసుకుంటూ కళ్ళు మూసుకోవడంతో బాలుడు చనిపోయాడు. అర్హతలు లేనటువంటి ఆర్ఎంపీ డాక్టర్ల వల్ల జరిగిన ఈ ప్రమాదంలో ఒక్కగాని ఒక్క కొడుకు మృతి చెందడంతో కుటుంబ సభ్యులు రోదనలు మిన్నంటుకున్నాయి. గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. ఉపేందర్.
ఎస్ స్వాతి, khammam జిల్లాలో విషాద ఘటన అయితే చోటు చేసుకుంది. ఓ ఇంజక్షన్ వికటించి అటు బాలుడు మృతి చెందడంతో ఆ గ్రామంలో విషాద చేయాలనుకున్న ఏదైతే ఏదైతే khammam జిల్లా కొణిజర్ల మండలం సింగరాయపాలెం గ్రామ పంచాయతీ పరిధి సమీపంలో ఉన్నటువంటి అలీపురం గ్రామంలో అయితే ఒక గ్రామ అంటే చిర్ర సాయి అనే బాలుడికి జ్వరం రాగానే స్థానికంగా ఉన్నటువంటి ఆర్ఎంపీ ఇంజక్షన్ వేశాడు. ఈ నేపథ్యంలోనే అతను అంటే జ్వరం తగ్గిందని చెప్పేసి ఇంటికి పంపించడంతో నిన్న సాయంత్రం కూడా మరోమారు అతను ఇంజక్షన్ వేశాడని చెప్పేసి అయితే బంధువులు ఆరోపిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో మరోసారి బాలును పరిశీలించినటువంటి వైద్యుడు జ్వరం రాగా అర్జెంట్ గానే కెనాల్ పెట్టి ఇంజక్షన్ వేయాలని కూడా సూచించినట్లయితే తెలుస్తుంది. అయితే బాలుడికి తల్లి అయితే ఇంజక్షన్ వేయడంతోనే బాబు వెంటనే అంటే అపస్మారక స్థితిలోకి వెళ్ళాడని చెప్పేసి అయితే వెంటనే వాంతులు కూడా చేసుకున్నాడని చెప్పేసి అయితే తల్లి వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎటువంటి విద్యార్హత లేకుండానే ఇక ఆర్ఎంపీ వైద్యుడిగా చికిత్స చేస్తూ ఇటు బాబు ప్రాణాలు కోల్పోయారని అయితే తల్లిదండ్రులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే బాబు మృతి చెందడంతో తల్లిదండ్రుల రోదన ఒక ఆకాశాన్ని మిన్నంటిందని అయితే మనం చెప్పుకోవచ్చు. గ్రామంలో ఇక్కడ విషాద చేయాలనుకున్న ఒక్కగానొక్క కొడుకు చనిపోవడంతో ఆ తల్లిదండ్రుల రోదన మాత్రం పలువురిని కంటతడి పెట్టిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఘటనపై పోలీసులకు కూడా తాము ఫిర్యాదు చేస్తామని చెప్పేసి అయితే బాధిత తల్లిదండ్రులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే ఇటు తెలంగాణ వైద్య మండలి వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని చెప్పేసి అయితే అటు బాబు తల్లిదండ్రులు కూడా కుటుంబ సభ్యులు కూడా కోరుతున్న నేపథ్యంలో అక్కడ అక్కడ ఉన్నటువంటి వైద్యుడు కూడా పరారైనట్లయితే తెలుస్తుంది. దీనిపై అటు స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు కేసు నమోదు చేసుకుని అయితే దర్యాప్తు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం బాబును మాత్రం అటు పోస్ట్ పోస్ట్ మార్టం నిమిత్తం అటు ఆసుపత్రికి తరలించిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. Swathi.
Right, thank you Upender, thanks for the details.